నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. బుచ్చినాడు కండ్రిగ మండల వైద్య అధికారి డాక్టర్ దివాకర్ ఆదేశాల మేరకు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రక్తహీనతతో కూడి సికిల్ అనీమియా మనది జీవితకాల వ్యాధి. ఈ సాధారణంగా ఈ రక్తంలో ఎర్ర రక్త కణాలు వృత్తాకార బిళ్ళల రూపంలో ఉంటుందని, కానీ ఈ సికిల్ సిల్ అనీమియా బాధితులతో ఎర్ర రక్త కారణాలు వంకీలు లాగా అంటే వికసించే చందనమామలాగా ఉంటాయి. ఇవి రక్తంలో సులభంగా కదలవు, శరీర భాగాలకు రక్త ప్రసరాన్ని నిరోధిస్తాయి. అందువల్ల శరీర భాగాలకు రక్తం తద్వారా ఆక్సిజన్ కంటి సమస్యలు, మెదడు సమస్యలు, కాలుష్యం దెబ్బలు తినడం, మూత్రం పిల్లు, నరాలు మరియు ఇతర అవయవాలు ఇది ప్రాణాలు పోవచ్చు. గిరిజన ప్రాంతాలలో ఇవి అధికమైన ఉండదాన్ని తెలపడంతో ప్రభుత్వం వారి కంటిలోని 40 సంవత్సరాలు వారికి అందరికీ ఈ టెస్టు చేసి వారిలో సికిల్ సెల్ ఉన్నట్లయితే జిల్లాకు పంపవలసిందే అయినది. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో 29 ఎస్టీ కాలనీలో 5946 మంది గిరిజనులను గుర్తించడం జరిగింది. వారికి ఈ టెస్ట్లో చేయడం జరిగింది. ఈరోజు కాటూరు యానాది కాలనీ ఈ కార్యక్రమంలో పాల్గొని అవగాహన కల్పించడం కార్యక్రమం ఈ కొనసాగుతుంది. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
ఈ తాండాల్లో ఉంటారు కదా అడవుల్లో ఎస్టీ వాళ్ళల్లో రిపీటెడ్గా మలేరియా జ్వరం వస్తూ ఉంటుంది. ఆ మలేరియా జ్వరం రిపీటెడ్గా వచ్చేదాని వల్ల ఏమవుతుందంటే మన రక్తంలో ఎర్ర రక్త కణాలు అనేది ఉంటుంది. అది వచ్చి బిళ్ళలు బిళ్ళలుగా ఉంటుంది అనమాట. మన మాత్రలు రౌండ్గా బిళ్ళలు ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ఆ కణాలు. ఈ మలేరియా రెగ్యులర్గా వాళ్ళకి వచ్చిపోతూ ఉండేది. మలేరియా జ్వరం తెలుసు కదా, ఆ మలేరియా జ్వరము ఆ దోమకాటు వల్ల రెగ్యులర్గా వచ్చిపోతూ ఉండేదాని వల్ల ఆ ఎర్ర రక్త కణాలు ఏమనేది రౌండ్గా ఉండే రక్త కణాలు ఉదయించే సూర్యుడు ఎట్లుంటాడు గీత మాదిరి ఆ విధంగా రూపాంతరం చెందిపోయింది. అది ఆ విధంగా రూపాంతరం చెందిపోయిన వల్ల ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్, మన శరీరంలో బ్లడ్ పారుతూ ఉంటుంది కదా, ఈ రౌండ్గా ఉండేదైతే సరళ స్పీడ్గా పారుకుంటూ వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఇది చెక్కలు చెక్కలుగా ఉంటుందో రౌండ్ చంద్ర ఆకారంలో, అవి స్లోగా పోతుంది అనమాట. తగులుకుంటాయి ఒకదానికి ఒకటి మింకుల్లాగా తగులుకుంటుంది, స్లోగా పోతుంది అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే మన శరీరంలో అన్ని భాగాలకి బ్లడ్ పోవాలి, బ్లడ్ పోయినప్పుడే దాంట్లో నుండి ఆక్సిజన్ అన్ని భాగాలకి అంది అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ అనేది సక్రమంగా పోలేదో దాంతోపాటు ఆక్సిజన్ శాతం కూడా తగ్గిపోతుంది. ఆక్సిజన్ శాతం ఎప్పుడైతే తగ్గిపోతుందో మన శరీరంలో ఉండే మెదడు, కన్ను, తర్వాత ఊపిరితిత్తులు, గుండె, కిడ్నీలు, లివరు ఇవన్నీ కూడా స్లో ప్రాసెస్కి వచ్చేస్తుంది మామూలుగా పనిచేయడం కన్నా కూడా తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇవన్నీ తగ్గిపోతుందో మనకు అనేక రకాలైనటువంటి జబ్బులు అనేది వస్తూ ఉంటుంది. ఈ కణాలు ఎవరిలో కనబడుతూ ఉందంటే ఎక్కువ ఎస్టీలు ఈ ఆ తాండాల్లో ఉండే వాళ్ళలో కనబడుతూ ఉందన్నమాట. అందువల్ల ఈ కణాలని కనిపెట్టి ఎవరికైతే ఇదేమైందంటే రూపాంతరం చెంది మామూలుగా ఉండే సెల్లులు ఏ విధంగా ఎప్పుడైతే ఆ విధంగా మారిపోతుందో వాళ్ళకి పుట్టే బిడ్డలకు కూడా అటువంటి సెల్లులే ఉంటాయి. చంద్రాకారంలో ఉంటుందన్నమాట. పుట్టే అది వారసత్వం కిందకు వచ్చేసింది ఇప్పుడు. కాబట్టి అటువంటి వాళ్ళు తాండల్లో నుండి మళ్ళీ తీసుకోవడము పుచ్చుకోవడం ఉంటుంది కదా, పెళ్ళిళ్ళు చేయడం అట్లా అట్లా జరిగి రాష్ట్రం మొత్తము దేశం మొత్తము ఇది పాకిపోయిందని గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్ట్ చేసి వాళ్ళల్లో ఉండే రక్త కణాలు ఎలా ఉన్నాయి, రౌండ్గా ఉన్నాయా లేదంటే ఆ విధంగా చంద్రాకారంలో ఉన్నాయా అనేది చెక్ చేయమని చెప్పి ప్రతి ప్రోగ్రామ్కి ఒకటి మనకు మన రాష్ట్రంలో దేశంలో ప్రవేశపెట్టారు. అందువల్ల ఓన్లీ ఎస్టీ పాపులేషన్కి మాత్రమే చేస్తున్నారు దీన్ని. దానికి ఏం కావాలంటే మీ దగ్గర ఆధార్ కార్డు కావాలి, దానికి ఫోన్ లింకప్ కావాలి. అప్పుడే దాన్ని తీసి మనము ఆన్లైన్లో కొట్టినప్పుడు మీ పేరు అవన్నీ ఎక్కుతుంది. ఎక్కిన తర్వాత మీకు టెస్ట్ చేసి అటువంటి సెల్లులు ఏవైనా ఉంటే ఆ టెస్ట్లో బయటపడుతుంది. అటువంటిది ఏదైనా ఉంటే గవర్నమెంట్కి రిపోర్ట్ పెట్టండి అనేసి అని ఈ ప్రోగ్రాము ఇప్పుడు చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు 10 రోజులుగా చేస్తున్నారు, అన్ని చోట్ల చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా చిన్న బిడ్డల నుండి అందరూ 40 ఏళ్ళ లోపల ఉండే వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు దానికి తగిన లింకప్ పోయినటువంటి మొబైల్ నెంబర్లు చెప్పారంటే వాళ్ళు దాన్ని ఆన్లైన్ చేసుకుంటారు. ఇప్పుడు చేసుకునేసి మళ్ళీ మిమ్మల్ని పిలిచి టెస్ట్ చేయిస్తారు. టెస్ట్ చేసి దాంట్లో ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే దాన్ని గవర్నమెంట్కి పంపిస్తారు. అంటే ఏ ఏ చోట్ల ఇటువంటి రక్త కణాలు ఉండే వాళ్ళు ఉన్నారు అనేది వాళ్ళు సర్వే చేయమన్నారు. దాన్ని మనం సర్వే చేసి పంపించామంటే దానిపైన మళ్ళీ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలనేది మళ్ళీ తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మాత్రం మీరు వచ్చినప్పుడు ఆ ఆధార్ నెంబరు దానికి లింకప్ అయిన ఫోన్ నెంబర్లు చెప్పి మీరందరూ కూడా ఆ బ్లడ్ టెస్ట్ అవి చేయించుకోవాలి. దానికి ఎందువల్ల ఇది అనేసి అంటే మనకు అనేక రకాలైనటువంటి జబ్బులన్నీ దానివల్ల వస్తున్నాయి. కాబట్టి అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, అటువంటి వాళ్ళు ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు అనేది సర్వే చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. మీరందరూ కూడా సహకరించి వాళ్ళకి అవి చేసుకునేసి ఆ రిజల్ట్ దాన్ని బట్టి మీకు ఏవైనా ఉంటే ఫ్యూచర్లో జరగడం జరుగుతుంది.